నేను ప్రత్యేకంగా కొన్ని విషయాలు మీతో చర్చించడానికి ఇక్కడ వచ్చాను. నాకు శాప్ చైర్మన్ గారు రవినాయుడు గారు మెసేజ్ పెట్టి ఇట్లా NationalSportsDay ఉంది, మీరు రాగలితే బాగుంటుందని కోరినప్పుడు నాకు అనేక కార్యక్రమాలు విశాఖపట్నంలో ఉన్నా కూడా లేదు, యువకులతో నేరుగా నేను మాట్లాడాలి, వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు తెలుసుకోవాలి, ఒక స్పోర్ట్స్ అనేది గ్రాస్ రూట్ మూవ్మెంట్ గా ఎలా ఏర్పాటు చేయాలి అనే దానిపైన తెలుసుకునే దానికి ఈ రోజు నేను మీ అందరి ముందర నిలబడటం జరుగుతుంది. పెద్దలు రాంప్రసాద్ రెడ్డి గారు ఆయన ప్రసంగంలో చెప్పారు, మేమందరం కూర్చుని కేబినెట్ మీటింగ్ లో స్పోర్ట్స్ గురించి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవనన్న గారు కూడా చాలా స్పష్టంగా స్పోర్ట్స్ ని ప్రమోట్ చేయాలి, ఒక గ్రాస్ రూట్ మూమెంటం క్రియేట్ చేయాలి. ఇప్పుడున్న పిల్లలందరూ ఎక్కువ యూట్యూబ్ కి, ఇన్స్టాగ్రామ్, చెప్పమంటారా లిస్ట్ అంతా, పబ్జి, ఈ అన్నిటికీ అలవాటు పడి అనేక వ్యసనాలు కూడా వస్తున్నాయి. దానికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఒక గ్రాస్ రూట్ మూమెంటం అనేది క్రియేట్ చేస్తేనే సమాజంలో మార్పు వస్తుందని బలంగా మేము అందరం చర్చించాం, నమ్మాం. అందుకే ఈరోజు చూస్తే గౌరవ మంత్రి గారి నాయకత్వంలో ఈరోజు అద్భుతంగా ఒక గ్రాస్ రూట్ మూమెంటం ఏర్పాటు చేశారు. ఇది ప్రారంభం మాత్రమే. 24,000 మంది యువకులు దాదాపు 10 స్పోర్ట్స్ లో పాల్గొని జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు సుమారుగా 462 మంది విన్నర్స్ ఈ రోజు మన ముందల కూర్చుంటాం జరుగుతుంది.